అండి అందరికీ నమస్తే. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా ఎంత బాగుందో జుట్టు. నేను అప్లై చేసుకున్న తర్వాత పెట్టిన వీడియో ఇది. మనకి అవిసె గింజలు అంటే ఎక్కడైనా దొరుకుతాయి, సూపర్ మార్కెట్లలో ఎస్పెషల్లీ మనకు దొరికి దొరుకుతాయండి. మీకు ప్యాకెట్లో చూపిస్తున్నాను కదండి, అవి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, మనకి చాలా తక్కువనే వేసుకోవాలి. అంటే ఒకవేళ ఎక్కువ ఉన్నారనుకోండి పెట్టుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ కొంత ఒక్కళ్ళిద్దరు అనుకున్నారంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. వీటికి కొలతలు అనేదంటే ఏమి ఉండదండి. నేను గ్లాస్న్నర వాటర్ తీసుకున్నాను. గ్లాస్న్నర వాటర్ వేసి అది కొంచెం బబుల్స్ వచ్చేదాకా వెయిట్ చేశాను. అంటే కొంచెం మరగాలి కదా, అప్పుడు ఈ ఫ్లెక్సీ సీడ్స్ వేసుకున్నాను. అలా కలుపుకోవాలి మధ్య మధ్యలో, ఎందుకంటే అడుగంటిపోకుండా ఉండడానికి అట్లా మధ్య మధ్యలో కలుపుకోవాలి. కొంచెం అలా స్పూన్తోని ఇట్లా ఎత్తి కింది వదులుతున్నప్పుడు మనకి తీగ మాదిరిగా వచ్చినప్పుడు మనకి అది రెడీ అయిపోయినట్లండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్లెక్సీ సీడ్స్ ఓన్లీ ఎయిర్కి మాత్రమే కాకుండా మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి తినడం వలన లడ్డూలు చేసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీ కారం చేసుకోవచ్చు, లేకపోతే వీటిని తీసుకొని మనం రొట్టెలు కూడా చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు. మనము ఈ అవిసె గింజలను ఫేషియల్గా మాదిరి కూడా యూస్ చేయొచ్చు. లేదు అంటే మనకి నలుగులాగా కూడా మనం నలుగు పిండిని రెడీ చేసుకుంటాం కదా, అట్లా వీటితోని కూడా మనం నలుగు పిండి రెడీ చేసుకోవచ్చు. చూడండి, మనం కలుపుతూ ఉంటే బబుల్స్ ఎట్లా వస్తున్నాయో. ఆల్మోస్ట్ అయిపోయింది మనకి. అట్లా స్పూన్తో అంటుంటేనే తీగలాగా వస్తుంది కదా, అలా రావాలి. అలా వస్తున్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలి. మరీ గట్టిగా అయ్యేదాకా ఉంచొద్దండి, ఎందుకంటే మనం క్లాత్లో వేసి వడ వడబోస్తాం కదా, అప్పుడు అస్సలు దిగదు. కొంచెం నార్మల్ లిక్విడ్గా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ బంద్ చేసుకోవాలి. పల్చని కాటన్ది తీసుకోవాలి, డబల్ లేయర్ అస్సలు వేసుకోవద్దండి, సింగిల్ లేయరే వేసుకోండి. దాంట్లో వేసేసుకొని గట్టిగా పిండుకోవాలి, అప్పుడు జెల్లీ మాదిరి దిగుతుంది కిందికి. అలా వేడి దాని మీదనే చేసుకోవాలి. మరీ గట్టిగా దాకా మాత్రం చూడండి ఎంత జల్లి జల్లిగా వస్తుందో. ఎంత పల్చటి దాంట్లో వేసాను అయినా కూడా నేను చాలా కష్టపడాల్సి వచ్చింది.
చూడండి ఎంత జల్లి జల్లిగా వస్తుంది కదా మనకి. దాన్ని మనము తీసి అప్లై చేసుకోవాలి. చూడండి ఎలా ఉందో, ఎంత లిక్విడ్. ఒక గ్లాస్ వాటర్ వేస్తే ఇంత వచ్చింది. ఇది చిన్న జుట్టు వాళ్ళు ఇద్దరు పెట్టుకోవచ్చు. లాంగ్ హెయిర్ ఉండే వాళ్ళు ఉన్నారనుకోండి కాస్త ఎక్కువగానే తీసుకోవాలి కదా. ఇలా తీసుకున్న తర్వాత స్పూన్తోన బాగా మెల్ట్ చేయాలండి. ఫస్ట్ మెల్ట్ చేస్తే ఇంకా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. దాంట్లో మన ఇష్టము, సీరం ఆయిల్ సీరం అయినా కలుపుకోవచ్చు, లేదు అనుకుంటే నార్మల్గా అలోవెరా ఆయిల్ అన్నా కలుపుకోవచ్చు. అది కూడా కాదు అనుకున్నప్పుడు విటమిన్ సి క్యాప్సిల్స్ ఉంటాయి కదా, అవి కూడా కలుపుకోవచ్చు. అది కూడా ఏం లేదు అన్నారనుకోండి కోకోనట్ ఆయిల్ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు కలుపుకోవచ్చు. లేదు అన్నారనుకోండి మనం చాలా రకాల ఆయిల్ మిక్స్ చేసి ఉంటాం కదా, అంటే ఆనియన్ ఆయిల్ రెడీ చేసుకుంటున్నాం, మందార ఆయిల్ రెడీ చేసుకుంటున్నాం, అట్లా ఏ ఆయిల్ అయినా మనం దీంట్లోకి తీసుకోవచ్చు. తీసుకొని ఇలా పాయలు పాయలుగా తీసి మొత్తము స్కాల్ప్ వరకు అంటే ఇలా ఫింగర్స్తోన బాగా ఇలా చేసుకోవాలి. పాయలు పాయలుగా తీసి ఎడ్జ్ వరకు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత జుట్టుని ఒక గంట సేపు వదిలేయాలండి. వదిలేసిన తర్వాత మనకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ షాంపూతోన స్నానం చేసుకోవచ్చు. కానీ చాలా మంచి బెనిఫిట్ అయితే ఉందండి దీనివలన. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇన్ కేస్ ఆఫ్ ముందే ట్రై చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. చూడండి హెడ్ బాత్ ఆఫ్ తర్వాత ఎన్ ఎలా ఉందో జుట్టు, అసలు ఒకదానికొకటి అసలు టచ్ అవ్వకుండా ఎంత మెత్తగా అసలు ఎలా ఉందో చూడండి. దువ్వుతా ఉంటే ఒక్క చిక్కు కూడా లేదు తెలుసా, అంత స్మూత్గా ఉంది, షైనీగా కూడా ఉందండి.